సార్, ఇంకో ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఇప్పుడే ఒక తీర్పు వచ్చింది సార్. high court ఏదైతే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద అరెస్ట్ చేసే అవసరం లేదు అని చెప్పి, అది ఎట్లా చూడొచ్చు సార్?
సహజంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో నడుస్తున్నటువంటి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం అమరావతిలో డీజీపీ ఆఫీస్ పక్కన ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొంత ఫర్నిచర్ ధ్వంసం చేయడం, అటాక్ చేయడం జరిగింది. దా అంతకుముందు వాళ్ళ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి చేసినటువంటి పరుష పదజాలానికి రియాక్షన్గా అది వెళ్ళినట్టుగా మనం ఆ రోజు చూశారు. కానీ ఏదేమైనప్పుడు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రోద్బలంతో వెళ్ళారా లేదా అన్నది పోలీస్ కేసు పెట్టారు, విచారణలో తేలనివ్వండి. కానీ అట్లా పోవడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీ ఆఫీస్ మీద పోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రతినిధి తప్పు చేస్తే ఆ ప్రతినిధిపై చర్య తీసుకోవచ్చు. కానీ ఆయన ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఆఫీస్కి పోవడం అనేది అన్డెమోక్రటిక్. దాన్ని ఖచ్చితంగా ఆ రోజు కూడా తప్పు పట్టాం, ఈ రోజు కూడా అదే అభిప్రాయంతో ఉంటాం. ఈ నేపథ్యంలో ఈ కేసులు రెండు రకాలు చూడాలి. అక్కడ ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అది సీసీ కెమెరాలు దొరికారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసినట్టున్నారు. అయితే దీనికి కొనసాగింపుగా అప్పిరెడ్డి ఎవరైతే ఎమ్మెల్సీ పార్టీ కార్యాలయం ఆఫీస్ నిర్వహిస్తున్నాడో ఆయన కూడా దీంట్లో ముద్దాయిగా చేశారు ఫస్ట్. ఇది ఆయన పాత్ర ఎంత ఉందనేది ఇంకా పోలీస్ విచారణలో తేలాలి. ఎందుకంటే ఆయన ఆఫీసు కోఆర్డినేట్ చేస్తాడు కాబట్టి ఆయన వీళ్ళని పురమాయించాడు. ఆయన నేరుగా పాల్గొనలేదు కానీ ఆయనే దగ్గరుండి ఇవన్నీ చేయించాడు అనేది బేసిక్గా నాకు తెలిసినంత వరకు వాళ్ళ యొక్క అలిగేషన్స్గా ఉండొచ్చు. దానికి ఏ ఆధారం తెలియదు. ఆ టైంలో అక్కడ దాడి చేసిన వాళ్ళు, ఇక్కడ మన అప్పిరెడ్డి గారి ఫోన్కి ఏమైనా కాన్స్ట్రక్షన్స్ ఉన్నాయా మనకు తెలియదు. ఆ టెక్నికల్గా ఆ పోలీస్ విచారణలో తేలాలి. కాకపోతే ఆయన ఆఫీస్ ఇన్ఛార్జి గుంటూరుకు చెందిన వ్యక్తి, లోకల్ వ్యక్తి కాబట్టి ఆయన చేయించాడనే ఆరోపణకు వాళ్ళు చేస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే పైన కూడా పెట్టున్నట్టున్నారు. బట్ ఒక ఒక యాంగిల్ అయితే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా ఇక్కడ ఈ కేసులో తీసుకొస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. అంటే ఆయన కుట్రదారుడుగా చేర్చే ప్రయత్నం, అంటే ఆయన సలహా మేరకే చేశారని. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి పైన ఏదైతే అలిగేషన్స్ వస్తున్నాయో ఇది వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో మనకు తెలియదు. కుట్రదారుడు అంటే ఆ లింక్ సెట్ కావాలి మనకు. ఆయన వైసీపీ, ఈయన వైసీపీ, పోయిన వాళ్ళు వైసీపీ అభిమానులు అనేసి చట్టం ముందు కుదరదు. కాబట్టి ఆ కుట్రదారుడు అంటే దానికి తగిన ఆధారాలు ఉండాలి. కాబట్టి నాకున్న అవగాహన మేరకు, నాకు సమాచారం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడో లేదో విచారణ తేలుతుంది. బట్ అయ్యో టెక్నికల్గా కోర్టుల ముందు మాత్రం రామకృష్ణారెడ్డి గారు ప్రూవ్ చేయడం అనేది సాధ్యం కాదు. నాకు ఆయన సంబంధాలు ఉంటాయా లేదా అనేది అనుమానం కూడా ఉంది. సంబంధాలు ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూర్చొని, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఇంకా పార్టీ ఒకే పార్టీ అందరూ కలిసి చేశారని అనుకోలేము. అనే స్థాయిలో ఇది జరుగుంటుందా అనేది నాకు అనుమానం, జరుగుండకపోయిండొచ్చు అనుకుంటున్నాను. టెక్ని ఈ కేసులో రామకృష్ణారెడ్డి గారి పేరు చేర్చడం ద్వారా ఈ కేసు నిలబడుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు వైసీపీ లీడర్ కాబట్టి మంగళగిరిలో ఉంటారు కాబట్టి, ఆయన అప్పిరెడ్డి గారు ఆయన ఆయన ఆయనతో ఉంటాడు కాబట్టి, అంటే ఇప్పుడు అప్పిరెడ్డి గారు పార్టీ ఇన్ఛార్జి, ఈయన ప్రజా సంబంధాల సలహాదారుడు. సహజంగా పార్టీ అభిప్రాయాలు ఆయనతోనే పంచుకుంటుంటాడు, ఆయన ద్వారా డైరెక్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఉండొచ్చు. అంటే రామకృష్ణారెడ్డి గారు పాత్ర దీంట్లో ఆ చూడాలి పోలీసులకి ఏ ఆధారాలు ఉన్నాయో. బట్ అంత సులభంగా ఈ విషయంలో రామకృష్ణారెడ్డి గారిని ఇన్వాల్వ్ చేయడం అనేది సాధ్యం కాకపోవచ్చు అనుకుంటున్నాను. ఒకటి, మీరు కోర్టు నేను ఉత్తర్వులు చూడలేదు, బట్ మీ ఇచ్చిన సమాచారం ప్రకారం కోర్టు అరెస్టులు చేయాల్సిన అవసరం లేదు అని, అంటే అరెస్ట్ వారెంట్ ఏదో ఇచ్చినట్టున్నారు, విచారించి చేయొచ్చు. నేను అది కోర్టు తీర్పు కూడా అప్రోప్రియేట్. సహజంగా ఏ కోర్టు అయినా ఇదే ఇస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, రామకృష్ణారెడ్డి గారు వైసీపీయే, అప్పిరెడ్డి గారు వైసీపీయే, పోయిన వాళ్ళు వైసీపీ అభిమానులే, కాబట్టి అందరూ దొంగలు అంటే కుదరదు, అది అయ్యే పని కాదు. కాబట్టి రామకృష్ణారెడ్డి గారు ఇందులో పాత్ర ఉందని మీరు భావిస్తే తగిన ఆధారాలు చూపాలి. ఆధారాలు చూపకుండా మేము అనుమానిస్తున్నాం కాబట్టి ఆయన పార్టీ కాబట్టి అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి రామకృష్ణారెడ్డి గారు కానీ ఇతరులు కానీ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారని మీరు భావించదలుచుకుంటే మీకు అనుమానం ఉంటే తగిన ఆధారాలు చూపాలి. ఆధారాలకు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్ రికార్డు ఉన్న ఆధారాలు చూడొచ్చు, మీరు అధికారంలో ఉన్నారు, ఆయన అధికారంలో కూడా లేడు, ఒకవేళ సాక్ష్యాలు ఏమన్నా పాడు చేస్తారనుకుంటే. కాబట్టి రామకృష్ణారెడ్డి గారు కుట్రదారుడుగా నిరూపించే తగిన సాక్ష్యాధారాలు మీరు అధికారికంగా నిరూపించడం కోసం రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు. బహుశా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆయన్ని విచారించవచ్చు, లేకపోతే నేరుగా మీరే పోయి కూడా ఆయన విచారించి ఆయనకున్న సమాచారం, మీకున్న అనుమానాలు, మీకున్న ఆధారాలు చూపిస్తే ఆయన ఇచ్చే వివరణ బట్టి యాక్షన్ తీసుకోవచ్చు. కాబట్టి దీనికి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సజ్జల గారిని అరెస్ట్ చేస్తే తప్ప కుట్రదారులు ఎవరో బాధ్యులు ఎవరో తెలియ తెలుసుకోలేనంత పరిస్థితి కాదు. ఎందుకంటే నేరం సూటిగా ఉంది, ఆ సమస్య సూటిగా ఉంది, మీరు తగిన ఆధారాలు చెప్పడం కోసం అరెస్ట్ చేయి జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి కోర్టు బహుశా అరెస్ట్ చేయదు. తగిన ఆధారాలు చూపితే మాత్రం కోర్టు ఆ వెసులుబాటు ఇవ్వదు. నాకు తెలిసి దీని కోర్టు తీర్పు అప్రాప్రియేట్గానే ఉంది. సహజంగా ఇట్లాంటి తీర్పే వస్తుందని నేను కూడా అనుకున్నాను. బట్ రామకృష్ణారెడ్డి గారిని ఈ కేసులో ఉండడం అనేది అంత సులభం కాదు.
ఇప్పుడు పార్టీలో చూస్తే కనుక కీలక నాయకుల్ని రీషఫుల్ చేసి మళ్ళీ కొత్త బాధ్యతలు ఇచ్చేవారు ఇచ్చేది ఏమన్నా అవకాశం ఉందంటారా సార్?
నిస్సందేహంగా పార్టీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ పార్టీనైనా లైవ్లో ఉన్న పార్టీలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని మార్పులు చేశారు అధికారంలో ఉన్నప్పుడే. ఇప్పుడు అధికారంలో ఓడిపోయిన కారణంగా ఖచ్చితంగా వచ్చిన ఆరోపణలు, విమర్శలు, మంచి చెడ్లపైన రివ్యూ జరుగుతుంది కదా. ఆ రివ్యూ జరిగినప్పుడు కొంత సమర్థత ఉండే వాళ్ళని ఇంకా బెటర్గా సమర్థ ఉండే వాళ్ళని తీసుకుందాము, లేదా కొత్త మార్పులు చేస్తున్నారంటే కొంచెం ఉత్సాహం పార్టీ నాయకత్వంలో వస్తుంది. మరి అధికారంలో ఉన్నప్పుడైతే ఎమ్మెల్యేలకు వాళ్ళందరికీ ఇక్కడ అన్ని ఏరియాల పాత్ర. ఇప్పుడు చాలా మంది ఓడిపోయి ఉన్నారు, కొన్ని ఉన్నారు కాబట్టి హెడ్ క్వార్టర్లో ఉండొచ్చు, చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి అనుకుంటున్నాను. అప్గ్రేడ్ చేయడం, ఇంకా కొంతమందిని ఉన్న వాళ్ళని కొనసాగిస్తూనే కొత్త వాళ్ళని తీసుకోవడం, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఓడిపోయిన సందర్భంలో ఘోరపరమైనప్పుడు భారీ మార్పులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అది రాజకీయ పార్టీలో ఒక సహజమైన పరిస్థితి తప్ప అది ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. అట్లాంటి పరిస్థితులు వైసీపీలో కూడా ఉండే అవకాశం ఉంటుంది.